కావలి ఇరవయో వార్డు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభిమాని తిరువేది ప్రసాద్ తన నివాస ప్రహరీపై కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఛాయాచిత్రాన్ని ఏర్పాటు చేశారు. గురువారం ఈ ఛాయాచిత్రాన్ని ప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆవిష్కరించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జన్మదినోత్సవం శని శనివారం జరగనున్న నేపథ్యంలో ముందుగానే కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తిరువీధి ప్రసాద్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని సెల్ఫీ పాయింట్ వద్ద నుంచి మేళతాళాలు, బాణసంచా పేలుస్తూ పూల జల్లులతో ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక అభిమానులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
నాయకత్వం, కావలి కనకమ్మ కావ్య నాయకత్వం. ముప్పై సంవత్సరాల కావలి ప్రజ ప్రజల చిరుకలుగా విచ్చేసిన కావ్య నాయకత్వం.